నమస్తే, welcome to AV news. Warangal జిల్లా కేంద్రంలోని 27వ డివిజన్ అధ్యక్షుడు తమ్మిశెట్టి క్రాంతి ఆధ్వర్యంలో శుక్రవారం భారతీయ జనతా పార్టీ కేంద్ర మరియు రాష్ట్ర ఆదేశాల మేరకు సభ్యత్వాలు నమోదు చేయుటకు వరంగల్ జిల్లా అధ్యక్షుడు గంట రవికుమార్ 27వ డివిజన్కు గందే నవీన్ సీనియర్ నాయకుడిని ఎంపిక చేశారు. గందే నవీన్ ఆధ్వర్యంలో ఈరోజు డివిజన్ మరియు బూత్ అధ్యక్షులతో అన్న ప్రముఖులతో మాట్లాడి క్రియాశీల నమోదుల గురించి వివరించారు. రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ విజయం సాధిస్తుందని, గతంలో ఈ డివిజన్ నుంచి మంచి ఫలితాలు అందించారని తెలిపారు.
కిషన్ రెడ్డి గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం. జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ.
డివిజన్కి ఇద్దరు ఇచ్చారు కదా సీనియర్ మన సీనియర్ సురేందర్ అన్న.
ఏం పేరు అన్న మళ్ళా జనార్దన్ కలిసి సభ్యత్వ నమోదు మీటింగ్కు 27వ డివిజన్ అధ్యక్షుల ఆధ్వర్యంలో, సభ్యత్వ ప్రముఖులు ఇద్దరు ఆధ్వర్యంలో ఈ యొక్క మీటింగ్ జరుగుతూ ఉన్నది. మన సభ్యత్వం ముఖ్యంగా అంశం ఎట్లా అంటే, మన పార్టీ ప్రపంచంలోనే మన దేశంలోనే అతిపెద్ద పార్టీ. మన పార్టీ ఎన్నో క్రమశిక్షణ ఉన్నటువంటి పార్టీ. మన పార్టీ ఏదున్నా మంచి చెడ్డలు కానీ ఏది ఉన్నా ప్రతి ఒక్కటి కింది స్థాయి నుంచి పైకి వచ్చినటువంటి పార్టీ. గతంలో 2 ఎంపీ సీట్లతోటి ఇవాళ మూడోసారి అధికారంలో ఉన్నటువంటి పార్టీ మన పార్టీ. దీని యొక్క పార్టీ యొక్క విషయాలైతేనేమి ఎటువంటిది ఉన్నా కూడా మనం సభ్యత్వం 3 ఏళ్లకు ఒకసారి సభ్యత్వ నమోదు చేసుకుంటాము. ఆ సభ్యత్వ నమోదులో బూతుకు 100 మంది చొప్పున ఖచ్చితంగా చేయాలి. అలాగే బూతుకు 200 మంది చొప్పున చేయాలి. అలాగే సభ్యత్వం క్రియాశీల సభ్యత్వం కావాలంటే ఈ 200 నెంబర్లు అయితేనే క్రియాశీల సభ్యుడు అవుతాడు. దీనికి ప్రతి ఒక్క అంశం కూడా మీరు ఇంటింటికి పోయి ముఖ్యంగా మన కార్యకర్తలు ఎవరున్నారో వాళ్ళు చేసుకోవాలి. బూత్ అధ్యక్షుడు ఇన్ఛార్జ్ తోటి డివిజన్ ప్రెసిడెంట్ తోటి కలిసి ఈ యొక్క కార్యక్రమం చేసుకుంటూ వారిని ప్రతి ఒక్కరిని కూడా ఎవరు ఏ ఇంట్లో ఎన్ని ఉన్నాయి, ఒకటి మనకు సెల్ ఫోన్ ఉంటుంది, వాళ్ళ సెల్ ఫోన్ ఉంటుంది, వాళ్ళ సెల్ ఫోన్లోనే రిక్వెస్ట్ పెట్ట దీని ఆప్షన్ ఉంటుంది. దానికి మనం పెట్టుకుంటే మనకు మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ని మనం క్లిక్ చేసుకుంటే మనకు సభ్యత్వం నమోదైనట్టు మనకు రిపోర్ట్ వస్తుంది. ఆ రిపోర్ట్ ప్రకారం మనం ఖచ్చితంగా ఇవన్నీ చేసుకొని సభ్యత్వ నమోదు కంప్లీట్ చేసుకొని, మనకు తక్కువ టైం ఉన్నది, దాన్ని ఫైనల్ టైం కూడా ఇస్తారు. కాకపోతే దయచేసి అందరూ పనిలోకి వెళ్తారు, ప్రతి ఒక్కరికి పని ఉంటుంది, దాన్ని డిస్టర్బ్ చేసేది ఉండదు. కాబట్టి ఉదయం 7 గంటలకు ఎవరు వస్తారు, ఎవరు లేస్తారు, వాళ్ళ ఇండ్లు కంప్లీట్ చేసుకోవాలి. తర్వాత 8 గంటలకు ఎవరు ఉంటారు, 9 గంటలకు ఎవరు ఉంటారు, 10 గంటలకు ఎవరు ఉంటారు, ఇట్లా చేసుకుంటూ మనం కంప్లీట్గా వాళ్ళ ఇళ్ళల్లో పోయి వాళ్ళ సభ్యత్వాలు 18 ఏళ్ళు 17 ఏళ్ళు చేయించొద్దు, 18 ఏళ్ళు నిండిన వాళ్ళనే ఈ యొక్క సభ్యత్వం చేయించాలి. ఈ సభ్యత్వం ముఖ్యంగా ఎన్ని చేస్తే అంత మంచిది. మనకు సాధారణ సభ్యత్వం ఫ్రీ, క్రియాశీల సభ్యత్వం 100 రూపాయలు. ఇంకొకటి, ఈ 100 రూపాయలు కూడా నేను ఇస్తా అని ఎవరు భరించొద్దు. ఖచ్చితంగా తను క్రియాశీల సభ్యుడై 100 రూపాయలు కట్టినా నేను 100 రూపాయలు కట్టినా అనే ఫీలింగు ఆయనకు ఆయన మనసులో ఉండాలి. నేను చేరిన ఒక విషయం ఆయన మనసులో ఉండాలి. మనందరం కలిసి పార్టీని కాపాడుకుంటూ మన అధ్యక్షుడు గంటా రవి గారు ఇక్కడ జిల్లాలో, మన రాష్ట్రంలో కిషన్ రెడ్డి గారు, అలాగే మన దేశంలో ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి మొత్తానికి కూడా నడ్డా గారు, మన దేశ ప్రధాని ఎవరైతే మన దేశ ప్రధాని గురించి ఏమైతుంటుందో ఏమున్నా కూడా నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యం, నరేంద్ర మోడీ గారి వారిని చూసి ఇవాళ కలియుగ రాముడు ఆయనే. మనకు ప్రతి ఒక్కరం కూడా మనం ఆలోచించుకొని సభ్యత్వం చేసి ప్రతి ఒక్కరిని మనం సభ్యత్వం చేస్తాననే విషయం తెలియాలి. మనం ఎంతమంది సభ్యత్వం చేస్తామో చూడాలి. ఇప్పుడు డివిజన్లు కూడా ప్రతి ఒక్క డివిజన్ కూడా పోటీ పడతారు. ఇప్పుడు ఓట్లు ఎన్ని వచ్చినాయి, సభ్యత్వాలు ఎన్ని అవుతాయి, ఇవన్నీ కూడా టాలీ చేస్తారు. మీరు ప్రతిసారి ఈ సభ్యత్వం పేరుతో మనం ప్రతి ఒక్కరిని, మన సభ్యుడు కాకపోయినా పర్లే బీజేపీ సభ్యత్వం చేస్తాను చేసుకోండి అని అడగాలి. మనం అడగడం వల్ల ఏమైందంటే మనం ఒక పబ్లిసిటీ అవుతుంది. ఈ పబ్లిసిటీ ద్వారా మన అందరితోని మాట్లాడడం, అందరినీ కలవడం ఇవన్నీ జరుగుతాయి. దయచేసి ప్రతి ఒక్కరూ రోజుకు ఒక 2 గంటలు 3 గంటలు వ్యవధి పెట్టుకొని పొద్దున సాయంత్రం అంటే రోజుకు ఒక 4 గంటలు 6 గంటలు పెట్టుకొని ఖచ్చితంగా ఇద్దరిద్దరో ముగ్గురు ముగ్గురు తిరిగి ఈ యొక్క సభ్యత్వాలు చేసి మీ యొక్క డివిజన్, నేను ఇన్ఛార్జ్ వచ్చినందుకు మీ డివిజన్లో అత్యంత సభ్యత్వ నమోదు చేస్తారని మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుస్తున్నాను. నా పేరు గందె నవీన్, బీజేపీ సీనియర్ నాయకుడిని. 27 డివిజన్కు నన్ను ఇన్ఛార్జ్గా అధ్యక్షులు గంటా రవి గారు పంపించడం జరిగింది. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ఈ యొక్క డివిజన్కు రావడం జరిగింది. అత్యంత ఇక్కడ నుంచి గతంలో కార్పొరేటర్ గెలిచిండు, మొత్తంలో ఎమ్మెల్యే ఎలక్షన్ కానీ ఎంపీ ఎలక్షన్ కానీ మంచి మెజార్టీ ఈ యొక్క డివిజన్ నుంచి వచ్చింది. ఇంకా మెజార్టీ పెంచాలని కార్యకర్తలకు ఉత్సాహం ఇవ్వాలని చెప్పే ఉద్దేశంతో ఈ సభ్యత్వ నమోదు కూడా సాధారణ సభ్యత్వం, క్రియాశీల సభ్యత్వం చేయించడం కోసం వీళ్ళందరితో, ఇన్ఛార్జ్లతో, డివిజన్ అధ్యక్షులతో, కార్యకర్తలతో, బూత్ అధ్యక్షులతోటి మాట్లాడడానికి ఈ యొక్క సమావేశం జరిగింది ఈరోజు. ఈ యొక్క సమావేశానికి ప్రతి ఒక్కరు కూడా మంచి ఉత్సాహంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తామని చెప్పి <clears throat> చాలా ఉత్సాహంగా ఉన్నారు. అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. వీరందరూ కూడా మంచి సభ్యత్వం చేస్తారని చెప్పి నేను వీళ్ళందరినీ కోరుకోవడం జరిగింది.
సామాన్య సభ్యత్వం 100 రూపాయలు క్రియాశీల సభ్యత్వం ఉంటుంది కదా. 100 రూపాయల క్రియాశీల సభ్యత్వం తీసుకుంటే ఏమైనా ఇన్సూరెన్స్ వల్ల అంటే తీసుకున్న వాళ్ళకి ఏమైనా అట్లాంటిది ఏమైనా ఉందా?
100 రూపాయల సభ్యత్వం తీసుకున్న వాళ్ళకు గతంలో కూడా ఇన్సూరెన్స్ ఉంది, ఈసారి కూడా ఇన్సూరెన్స్ ఉంటుంది. కాకపోతే దాని బెనిఫిట్స్ ఎట్లా ఉంటాయి, ఏముంటాయి అనే విషయాన్ని సభ్యత్వ నమోదు స్టార్ట్ అయినాక చెప్తారు.
ఎప్పుడు స్టార్ట్ అవుతుంది రాష్ట్ర స్థాయి వ్యవస్థలు ఎప్పుడు స్టార్ట్ అవుతుంది?
3వ తారీఖు నాడు మొత్తం జాతీయ స్థాయి స్టార్ట్ అవుతూ ఉంది. వారి సభ్యత్వం ఫస్ట్ నరేంద్ర మోడీ గారి సభ్యత్వం జరిగిన తర్వాత రాష్ట్ర స్థాయి సభ్యత్వాలు 5వ తారీఖు నాడు స్టార్ట్ అవుతా ఉంది.
Thank you.
నమస్కారం.